ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు 10 కోట్ల మంది చేస్తున్న పోరాటం ఇది. 10 కోట్ల కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్య ఇది. ఆ కుటుంబాల్లో దాదాపు 40 కోట్ల మందిని మానసికంగా వేధిస్తోంది ఇది. దేశ జనాభాలో వీరి శాతం ఎంత చెప్పనా? 11.4%. యుద్ధం చేద్దామంటే శత్రువు దొరకడు, కంటికి కనిపించడు, అయినా పోరాటం తప్పదు. పేరుకు షుగరే, కానీ తేడా వస్తే ప్రాణాంతకం. ఆ సైలెంట్ కిల్లర్ పేరు డయాబెటీస్. షుగర్ పేషెంట్ల నెంబర్ గురించి చెప్పుకున్నాం, కానీ డయాబెటీస్ బారిన పడడానికి ముందు ఒక స్టేజ్ ఉంటుంది, అదే ప్రీ డయాబెటీస్. మన దేశంలో ఈ స్టేజ్లో ఉన్నవారు ఎందరో తెలుసా? 13 కోట్ల 60 లక్షలు. మన దేశ జనాభాలో వీరి శాతం ఎంత చెప్పనా? 15.3%. మన దేశంలో మహారాష్ట్రలో ఉన్న జనాభా కంటే ఈ నెంబర్ చాలా ఎక్కువ. అంటే దేశంలో షుగర్ పేషెంట్లు, షుగర్ వచ్చే అవకాశం ఉన్న పేషెంట్లు నెంబర్ని కలిపితే దాదాపు 24 కోట్లు. ఈ అంకె చూస్తే మతిపోతుంది. అంటే ఇండియాలో డయాబెటీస్ డేంజర్ బెల్స్ మోగుతున్నాయని క్లియర్గా అర్థమవుతుంది. దేశానికి ఇది సవాల్ విసురుతోంది, అలర్ట్ అవ్వమని హెచ్చరిస్తోంది. అసలు ఈ షుగర్ వ్యాధి స్వీట్స్ తింటే వస్తుందా? టెన్షన్ పెరిగితే వస్తుందా? ఎక్సర్సైజ్ లేకపోతే వస్తుందా? అసలు ఎందుకు వస్తుంది? నిజానికి చాలామందికి దీనిపై ఇప్పటికీ అవగాహన లేదు. డాక్టర్లు చెప్తే వినే పరిస్థితి లేదు. పోనీ టెస్ట్ చేయించుకుంటారా అంటే అది లేదు. నిజం చెప్పాలంటే చాలామందికి ఆర్థికంగా ఆ అవకాశము లేదు. మరి దీనికి పరిష్కారం ఏంటి? అందుబాటులో ఉన్న చికిత్సలేంటి? చాలామంది షుగర్ పేషెంట్లు చెప్పే మాట ఒక్కటే, అసలు మాకెలా షుగర్ వచ్చిందో అర్థం కావడం లేదండి, నేను అసలు స్వీట్సే తినను, అయినా ఎందుకు వచ్చిందో అని బాధపడుతుంటారు. నిజానికి స్వీట్స్ తింటే షుగర్ వస్తుందని చాలామంది భావిస్తుంటారు. ఇది నిజమా అబద్ధమా అన్నదానికన్నా పరిమితికి మించి తీపి పదార్థాలు తీసుకోవడం ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. డయాబెటీస్ రావడానికి వివిధ కారణాలుంటాయి. మన దేశంలో రోగం రాకముందే నిర్ణీత కాలానికి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి అన్నదానిపై ఇంకా చాలామందికి అవగాహన లేదు. ఎవరైనా health చెకప్ చేయించుకోండి అంటే నాకేమైనా జబ్బా, నేనెందుకు చేయించుకోవాలి అంటారు. మధుమేహం చాప కింద నీరులా శరీరం అంతా ప్రవహిస్తోంది అనేది పచ్చి నిజం. అసలు ఈ వ్యాధి తమ శరీరంలో ఉన్నట్టు చాలామందికి తెలియదు. వాళ్ళలో ఎలాంటి వ్యాధి లక్షణాలు కనిపించవు. ఇక 80% మంది రోగుల్లో 3 దశల తరువాతే ఈ వ్యాధి ఉన్నట్లు బయటపడుతుంది. అంటే వాళ్ళు అప్పటికే డేంజర్ జోన్లోకి వచ్చేసినట్టే. నిజానికి ఈ 3 స్టేజ్లలోపే దీనిని గుర్తించగలిగితే షుగర్ని కంట్రోల్ చేయొచ్చు. అయితే మరికొందరిలో తీవ్రమైన అనారోగ్య సమస్య ఉన్నప్పుడు వాళ్ళకు డయాబెటీస్ ఉన్నట్లు నిర్ధారణ అవుతుంది. కానీ అప్పటికే ఇది శరీరానికి ఎంత దారుణం చేయాలో అంతా చేసేస్తుంది. అందుకే డయాబెటీస్ను వైద్యులు స్వీట్ పాయిజన్ అంటారు.
ఇక డయాబెటీస్లో టైప్ 1, టైప్ 2 అని రెండు రకాలు ఉన్నాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, డయాబెటీస్ నియంత్రించలేకపోతే కిడ్నీలు, నరాలు, కళ్ళు, గుండె ఆరోగ్యానికి ముప్పు తప్పదు. అయితే డయాబెటీస్ వచ్చినంత మాత్రాన జీవితం మీద ముగిసిపోయినట్టు కాదు, కుళ్ళి కుళ్ళి ఏడవలసిన పని లేదు. కాకపోతే జీవనశైలి మీద పట్టు మాత్రం ఉండాలి. ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు, ఎప్పుడు తింటున్నారు, ఇదంతా చాలా ముఖ్యం. సమయానికి నిద్రపోవడం కూడా చాలా ముఖ్యం. ఆందోళన, ఒత్తిడి వీటికి చాలా దూరంగా ఉండాలి. రక్తంలో షుగర్ లెవెల్ను జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇంకా చెప్పాలంటే జీవనశైలిలో కొన్ని మార్పులతో మధుమేహాన్ని ఈజీగా జయించవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు ప్రాసెస్ చేసిన ఫుడ్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. బరువు పెరగకుండా చూసుకోవాలి. శారీరక శ్రమ తప్పనిసరిగా ఉండాలి. తగినంత వ్యాయామం కూడా అవసరం. సమతులమైన ఆహారం ఈ వ్యాధిని చాలా వరకు కంట్రోల్లో ఉంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా చూసుకోవాలి. బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉండాలి. దీనికి అవసరమైన పరీక్షలను తరచుగా చేసుకోవాలి. అప్పుడే డయాబెటీస్ బారిన పడకుండా చూసుకోవడానికి వీలుంటుంది.